హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. 100కు 100% యూజ్ అవుతుందన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో అండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ తీసుకోండి. దానికి ఏదైనా పైన స్టిక్కర్ ఉంటే ఈ విధంగా కట్ చేసేసేయండి, అంటే రిమూవ్ చేసేసేయండి. తర్వాత ఇప్పుడు ఇలా తీసేసిన బాటిల్కి ఒక షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి, ఒక డబ్బా టైప్గా. దీన్ని మనము కత్తెరతోనైనా కట్ చేసుకోవచ్చు, చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. ఫస్టే కత్తెరతో అంటే కొద్దిగా కష్టం కాబట్టి హోల్ పెట్టిన తర్వాత కావాలంటే కత్తెరతో కట్ చేసుకోవచ్చు. నేనైతే చాకును వేడి చేసేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. చాకును వేడి చేసి కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనకి ఎక్స్ట్రా ఏదైనా అనిపించిందంటే అదేనండి, రౌండ్గా లేకపోతే కత్తెరతో ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, నీట్గా ఒక షేప్ అయితే వచ్చేసింది కదా. దీన్ని మనం ఏం చేయాలంటే హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ బాటిల్కు ఒక సైడ్ మాత్రమే 2 హోల్స్ పెట్టేసేయాలి. మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలేసి 2 హోల్స్ని అయితే అదే చాకుతోటి మళ్ళీ కొద్దిగా వేడి చేసేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఒక తాడు ఏదైనా సరే, పురుకోస కానీ, లేదంటే ఇలాంటివి మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు కానీ, లేదంటే ఏదైనా మనం సామాన్లు కొన్నప్పుడు ప్యాకింగ్ చేసి ఇస్తుంటారు కదండి, అలాంటి థ్రెడ్ అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే తడి తగిలినా ఇది మెత్తబడకుండా ఉంటుంది, అలాగే మనం తీసేంత వరకు కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఇలా కట్టేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మనము ప్రతిరోజు గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, ఆ గిన్నెల స్టాండ్లో స్పూన్లు, చిన్న చిన్న వస్తువులు, అదేనండి కుక్కర్ విజిల్స్ అలాంటివి ఏదైనా పడినప్పుడు మనం ఆ సామాన్లు అంతా వెతకాలంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అలాగే అది లొడలొడ శబ్దం వస్తుంది కదా, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, చిరాగ్గా అనిపిస్తుంది అనమాట మనం వెతుక్కోవాలన్నప్పుడు శబ్దం ఎక్కువగా వస్తుంది కాబట్టి. అలాంటప్పుడు మనం ఈ అంట్లు వేసే స్టాండ్లో ఈ విధంగా దీన్ని కనుక కట్టేసుకున్నాం అనుకోండి, లోపల సైడ్ అయినా బయట సైడ్ అయినా ఎటు సైడ్ అయినా సరే మీ ఇష్టము, కట్టేసి పెట్టేసినాం అనుకోండి, ఇంకా మనము చిన్న చిన్నవి స్పూన్లు కానీ కుక్కర్ విజిల్స్ కానీ ఏదైనా ఉన్నప్పుడు కడిగేటప్పుడే దీంట్లోకి వేసేయచ్చు అనమాట. మనం వెతుక్కోవాల్సిన పని ఉండదు. మనకి ఏది స్పూన్ కావాలన్నా ఫోక్స్ కావాలన్నా ఏది కావాలన్నా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా మళ్ళీ మనం ఈ గిన్నెలంతా వెతికి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంత వెతికినా కనిపించవు అనమాట. అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనం సర్దుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. తీసి వెంటనే సర్దేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.